ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మనం ఎంతో ఖర్చు పెట్టి ఓ ఇల్లు కడతాం, అలాగే ఎంతో ఖర్చు పెట్టి కొన్ని షాప్స్ పెడుతూ ఉంటాం. మనం బాగా ఇల్లు కట్టిన తర్వాత, gruhapravesham చేసిన తర్వాత అంటే పది మందికి పిలిచి భోజనాలు పడతాం, అది కామన్. ఎందుకంటే కొత్తగా ఇల్లు కట్టిన తర్వాత ఆ ఇల్లు మనుషులతో బాగా తొక్కబడాలట. కానీ దానికన్నా ముందు అంటే గోమాత నడుచుకుంటూ లోపలికి తీసుకొని వెళ్ళి ఎక్కడైతే మనం కొత్తగా ఇల్లు కట్టామో అక్కడ గోమయం కానీ ఆ గోమాత అనగా గో పంచకం అక్కడ వదలబడితే ఆ ఆవు పంచకం మనకు మహా అద్భుతం, ఆ ఇల్లు మహా అద్భుతంగా ఉంటుంది. మనం ఎప్పుడైనా ఇల్లు కట్టి gruhapravesham చేస్తున్నప్పుడు అంటే చాలామంది నాకు తెలిసిన వాళ్ళు చేస్తారు, కానీ తెలియని వాళ్ళు కూడా ఇది చెయ్యాలి. ఎప్పుడైతే మనం కొత్తగా ఇల్లు కడుతున్నామో, కన్స్ట్రక్షన్ చేస్తూ ఉన్నామో, చేస్తున్నప్పుడు అంటే ఆ టైంలో అంటే కొంతమంది అయ్యప్పమాల దీక్షలో ఉంటారు. దీక్షలో ఉన్నప్పుడు అయ్యప్పమాల కొంతమంది స్వామిగారులు వేస్తూ ఉన్నప్పుడు మనకు అవకాశం ఉంటే కొత్తగా ఇల్లు కానీ షాప్ కానీ మనం ఏం కట్టినా ఆ టైంలో ఏదన్నా స్వామివార్లు కానీ మాల ధరించి ఉంటే వాళ్ళ దగ్గరికి వెళ్ళి పాద నమస్కారం చేసి, స్వామిగారు కొద్ది రోజులు మీరు మేము కొత్తగా కడుతున్న ఇంటికి వచ్చి మీరు కాస్త నిద్ర చేయండి స్వామిగారు అని వాళ్ళని బతిమిలాడి మనం తీసుకొని వచ్చి కొత్తగా ఇల్లు కడుతున్నప్పుడు ఆ ఇంట్లో స్వామిగారులు ఏదన్నా నిద్ర చేస్తే ఆహా మహా అద్భుతం. ఇక ఆ ఇల్లు సుఖ సంతోషాలతో, ధనధాన్యాలతో, సిరి సంపదలతో సంతోషంగా ఉంటుంది. ఎప్పుడైనా మీరు కొత్తగా ఇల్లు కన్స్ట్రక్షన్ చేస్తూ ఉన్నప్పుడు అంటే ఓసారి మనం ఆ ఇంట్లోకి వెళ్ళి వచ్చిన తర్వాత స్వామివారిని తీసుకెళ్ళి అందులో పెట్టడానికి కుదరదు. కొత్తగా ఇల్లు కడుతూ ఉన్నప్పుడు, కన్స్ట్రక్షన్ అప్పుడు పూర్తయినప్పుడు కొద్ది రోజులైనా అయ్యప్ప మాల వేసున్న అయ్యప్ప స్వాములు తీసుకొని వచ్చి మన ప్రాంగణంలో మన ఇంట్లో వాళ్ళు నిద్ర చేసిన తరువాత మనం gruhapravesham చేస్తే ఆ ఇల్లు అద్భుతంగా ఉంటుంది. అలాగే మనం gruhapravesham చేసే ముందు దగ్గరలో ఉన్న ఓ ఆవు దూడను తీసుకొని వచ్చి మన ఇల్లు మొత్తం శుభ్రంగా దాన్ని తిప్పి అక్కడ ఏదన్నా ఆ ఆవు పంచకం వదలబడితే ఆ ఇల్లు చాలా సుభిక్షంగా ఉంటుంది.
ఒకవేళ మన gruhapravesham అయిపోయింది, ఆ ఇంట్లో బాగా చిడిముడిగా దిష్టి దోషతో నిండి ఆ ఇంట్లో ఎవరికి మనశ్శాంతి లేకుండా ఉంటుంది, అంటే దిష్టి ఎక్కువ పడుతుంది. చాలామంది చెప్తూ ఉంటారు, స్వామిగారు మేము ఇల్లు కట్టకముందు చాలా బాగున్నాం, ఇల్లు కట్టాక చాలా ఇబ్బందిగా ఉంది స్వామిగారు అంటే దాని అర్థం ఏంటంటే మీకు అపారమైన నరదిష్టి మిమ్మల్ని ఊపేస్తుంది. అప్పుడు ఏం చెయ్యాలి అని అంటే మళ్ళీ ఓసారి మీరు అర్లీ మార్నింగ్ మీరు ఓ గోమాతని శుభ్రంగా కడిగి పసుపు పూసి కుంకుమ బొట్లు పెట్టి మీరు మళ్ళీ మీ ఇంటి లోపలికి గోమాతను ఎప్పుడైతే తిప్పబడతారో, ఎప్పుడైతే మీ ఇంటి లోపల గోమాతకి కాస్త పచ్చగడ్డి పెడతారో, మీ ఇంట్లో ఉన్న అపారమైన దిష్టి ఆ గోమాత ఎలాగో గడ్డిని తినేస్తుందో మీ ఇంట్లో ఉన్న దిష్టిని కూడా అదే విధంగా తినేస్తుంది. ఒకవేళ మీరు ఫస్ట్ కొత్తగా ఇల్లు కట్టినప్పుడు గోమాతని తిప్పి పూజ చేసి gruhapravesham అయిపోయి వ్రతం చేసిన తర్వాత మీకు కొద్ది రోజులకి మళ్ళీ మీ ఇంట్లో ఏదన్నా చిడిముడి దిష్టి దోష్ట ఉన్నా మీరు మళ్ళీ ఇంకోసారి గోమాతని మీ ఇంట్లో మొత్తం తిప్పబడితే మీకున్న దిష్టి హరింపబడుతుంది. అలాగే మీరు ఏదైనా కొత్తగా షాప్స్ పెట్టి కొద్ది రోజులు బిజినెస్ బాగా ఆహా అద్భుతంగా ఉండి తరువాత బాగా డల్ అయ్యిందంటే మీరు మళ్ళీ ఓసారి అవకాశం ఉంటే, అంటే ఫస్ట్ ఫ్లోరు గ్రౌండ్ ఫ్లోరు, కొంచెం ఫస్ట్ ఫ్లోర్ అంటే కాస్త పైకి రాని ఇబ్బందికరంగా ఉంటుంది. ఇంకో ముఖ్యమైన విషయం ఏంటంటే ఎప్పుడూ కూడా మనం గోమాతని బలవంతంగా లిఫ్ట్లో ఎక్కించి మెట్ల మీద నడిపించి బలవంతంగా లాక్కొని అలా ఎప్పుడూ చేయకూడదు సుమా, దానికి చాలా వ్యతిరేక ఫలితాలు వస్తాయి, గుర్తుపెట్టుకోండి దయచేసి. మీరు గోమాత ఎప్పుడు దానంతట తాను నడుచుకుంటూ మీ ఇంటి లోపలికి రావాలి. ఒక రెండు మూడు మెట్లు అంటే సహజసాధారణంగా ఏ ఇంటికైనా ఉంటాయి, ఎక్కొచ్చు. కానీ బలవంతంగా కట్టి లాగి దాన్ని పీకి వెనకాల కొంతమంది నెట్టి, నేను చాలామందిని చూశానండి, నేను ఆశ్చర్యపోయానంటే ఒకడైతే ఫిఫ్త్ ఫ్లోర్కి తీసుకుని వచ్చాడు గోమాత, నాకు భయం వేసిందండి లిఫ్ట్లో ఎక్కించి బలవంతంగా దాన్ని. అలా మీరు దయచేసి ఎప్పుడూ గోమాతని బలవంతంగా తీసుకురావద్దు, ఇది నా మనవి విన్నపం. అవకాశం ఉన్నంత వరకు గోమాత తనంతట తను నడుచుకుంటూ మన లోపలికి రావాలి, అప్పుడే దానికి తగ్గ మనకు మంచి ఫలితాలు ఉంటాయి తప్ప మీరు బలవంతంగా లోపలికి తీసుకురావడం మాత్రం వ్యతిరేక ఫలితాలు ఉంటాయి. ఇది మీరు గుర్తుపెట్టుకోండి. ఎవరైతే ఇళ్ళు కట్టుకొని కాస్త ఇబ్బంది పడుతూ దిష్టి దోషతో బాధపడుతూ ఉంటారో, ఎవరైతే కొత్తగా షాప్ పెట్టుకుని కొద్ది రోజులు బాగా ఉండి బాగా బిజినెస్ మరీ డల్ అవుతుందో వాళ్ళు గోమాతను తీసుకుని వచ్చి ఆ ప్రాంగణం మొత్తం తిప్పి ఆ ఇంటి లోపల కాస్త పచ్చగడ్డి పెట్టబడితే మహా అద్భుతంగా ఉంటుంది. కృష్ణార్పణ.